ఇది నిజంగా ముసలి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారా పింఛన్లు తీసుకోవడానికి?
నా చాలా ఘోరంగా ఇబ్బంది పడుతున్నారు నా.
ఆ!
సచివాలయం కాటికి వచ్చి వాళ్ళు గంటలు గంటలు లేట్ కావాలంటే వాళ్ళకి అన్నం లే, నీళ్లు లే, చాలా అవస్థలో ఉన్నారు.
ఆ! ఆ!
ఇంతకుముందు ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మేలు జగన్ వచ్చిన తర్వాత.
ఆ! ఆ!
ఇప్పుడు ఏం చేస్తున్నారంటే జ- Chandrababu నాయుడు ఇప్పుడు లోకేష్ ఏమంటున్నాడు, మా ప్రభుత్వం వస్తే మేము చెప్పినట్లే వినాలా, మేము చెప్పిన వాళ్ళకే పింఛన్ ఇలా, మేము పెచ్చి చెప్పిన వాళ్ళకి రేషన్ కార్డు ఇలా అని చాలా ఘోరంగా ఇది చేస్తున్నాడు.
ఆ! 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 ఆ!
వాళ్ళ గొయ్యి వాళ్ళే తొక్కుంటున్నారు, అంతేనా?
అంతేనా? జనాలందరూ వ్యతిరేకంగా ఉన్నారా మొత్తం?
చాలా ఈ చేసే దాని నుంచి చాలా వ్యతిరేకంగా ఇదైనారు.
ఆ! ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళు చెప్పినట్లే వినాలా, వీళ్ళు చెప్పినట్లే అంటే ఏ అయ్యే పని కాదు కదా.
ఆ! జగన్ జగన్ అట్లే చెప్పాడా మన పార్టీ వాళ్ళకి ఇయ్యాలని?
వాళ్ళ గొయ్యి వాళ్ళు లేదు, మన పార్టీ వాళ్ళకి ఇవ్వాలని ఏం లేదు, నేను పార్టీ చూడను, కులం చూడను, మతం చూడను, అందరికి ఇచ్చేస్తా అని చెప్పేసినాడు అంతే.
అందరికి ఇచ్చాడు. ఆ! ఫైనల్ గా ఏం చెప్తారు ఇప్పుడు? ఎవరు గెలుస్తారంటారు?
జగన్మోహన్ రెడ్డి గెలుస్తాడు, తిరుగులేదు.
తిరుగులేదా? ఆ!
సింహం సింహంలాగానే వస్తుంది కానీ కుక్క మారికి తోక వంచుకొని ముగ్గురు నలుగురు కలుసుకొని రాదు అది ఇట్లా.
ఆ! ఆ! అయితే ఇప్పుడు మొత్తం జగ ఈయనకు చేసిన కుట్ర అనుకోవచ్చు, Chandrababu చేసిన కుట్ర ఇప్పుడు పింఛన్లు లేట్ చేయడం అదంతా.
అంత చాలా ఘోరంగా ఉంది.
ఆ! మరి జగన్ మీద దోస్తున్నాడు కదా Chandrababu. నీ
జ- జగన్ అందరికి బాగానే ఇస్తున్నాడు. మార్చి బడ్జెట్ అంటే ఎన్ని రోజులు, రెండు రోజులే లేట్ అయినది. ఫస్ట్ తారీఖు సండే, సెకండ్ లేదు, థర్డ్ థర్డ్ ఇస్తానే ఉన్నాడు.
ఆ!
ఏం ఇది చేయలేదు జగన్మోహన్ రెడ్డి, ఖచ్చితంగా ఇచ్చేస్తున్నాడు పింఛను.
ఓకే.
ఎలా ఉంది ఇప్పుడు పింఛను? ఇప్పుడు పింఛను తెచ్చి ఇదివరకు ఇంటికి తెచ్చి ఇచ్చేటప్పుడు బాగుంది, ఏదైతే జన్మ జన్మభూమి కమిటీలు పెట్టి ఇస్తుంటే బాగుందా, ఇంటికి తెచ్చి వాలంటీర్లు ఇస్తుంటే బాగుంది అనిపిస్తుంది.
ఆ, ఇంటికి తెచ్చి వాలంటీర్లు ఇస్తేనే బాగుంది.
అంటే వాళ్ళు కూడా ఆల్రెడీ ఏదైతే వాలంటీర్లు ఎందుకు వాలంటీర్లు అవసరం లేదు అని చెప్పేసి అంటున్నారు కదా ఆల్రెడీ లోకేష్ మొన్న చెప్తుండే ఆల్రెడీ నేను ఎవరికి చెప్తే వాళ్ళకే పింఛను ఇవ్వాలి, మిగతా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం లేదు అది అని చెప్పేసి అంటున్నారు.
ఉం. ఉం. ఎంద- లోకేష్ చెప్తే ఇక్కడ రాజశేఖర రెడ్డి ఊరుకు మా మా ప్రభుత్వాలు ఊరుకుంటాయా చెప్పు? లోకేష్ చెప్పినట్లయినా జరిగేది. ఆ, ఇక్కడ లేరు, వచ్చేది వైఎస్ఆర్ పార్టీని. అయిపోయి చెప్తే అవుతుందా పని?
అంటే ఆల్రెడీ మొన్న ఆల్రెడీ కుర్చీ మడత పెట్టే మడత పెట్టేసాం జగన్, నువ్వు తొందరగా ఇంటికి సర్దుకొని వెళ్ళటమేనని లోకేష్ అంటుండగా Chandrababu నాయుడు కొడుకు
ఆ. ఆ, అంటాడు. ఎన్నో అయిపో గెలిచినాడా ముందు అంటాడు. ప్రజలు ఎవరు? రెండు వేల పద్నాలుగులో రైతులు రుణమాఫీ చేస్తానని చెప్పి అందరిని కొంపంపించినాడు. బీరువాలో పత్రాలు ఉన్నాయి, ఎవరు ఇచ్చేది? ఆ?
మరి అదే విధంగా చూస్తే మన Pawan Kalyan కూడా అంటుండే ఆల్రెడీ జగన్ నిన్ను ఆల్రెడీ పాత లోకాన్ని తొక్కేస్తాను అంటున్నాడు కదా.
నువ్వు నువ్వైనా ఒక సీటు గెలుచుకోలేదే.
నువ్వు ఎప్పుడు కాపాడే ప్రజల్ని?
ఇప్పుడు గెలిచేది మొత్తం మాదే, ఆల్రెడీ ముగ్గురు కలిసి వస్తున్నాం జగన్ నిన్ను అని చెప్పి చెప్తున్నాడు కదా. ఒక పక్క బీజేపీ, ఒక పక్క Chandrababu నాయుడు, ఒక పక్క చూస్తే Jnasena, మూడు కలిసి వస్తున్నాయి కదా.
ఆ రోజు కూడా మూడు కలిసి ఉండేది. రైతులకు చెప్పిన రుణమాఫీ యాభై నెరవేర్చినారు వాళ్ళు.
అంటే నిజంగా చెప్పి చేయట్లేదు జగన్.
ఎక్కువ ఒక్కటి నెరవేర్చినాడు Chandrababu చెప్పమను.
ఇప్పుడు నీకు పింఛన్ ఎట్లా అంటే పింఛన్ వస్తుంది ఇప్పుడు నీకు?
వస్తుంది.
ఇప్పుడు ఎండలకు వచ్చి ఇక్కడ పింఛన్ ఆఫీసు.
మాకు మాకు వచ్చేసి మా ఇస్రాల పిల్ల మాది రెండు కిలోమీటర్లు ఉంది మాకు సచివాలయం. మాకు ముసలి వాళ్ళంతా ఇబ్బంది పడుతున్నారు. గాయల పిల్లకు రెండు కిలోమీటర్లు ఉంది, దానికి రెండు జక్కుల చేరికే రావాలా. అన్ని విధాల సచివాలయం రావాలంటే ఇబ్బంది. ఊర్లోకి వచ్చి వాలంటీర్లు పంచితేనే బాగుండేది.
ఆ!
ఇంటింటికి పోయి వాళ్ళ తలుపు కొట్టి తెల్లారితలకి పెన్షన్ ఇస్తాండ్రి.
ఆ!
ఇప్పుడు వారెంట్ లేని దానికి ఆయన Chandrababu చేసిన దానికి కోర్టుకు వేసినాడు, వారెంట్లు ఇవ్వదని. వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఆఫీసర్లు పదిన్నరకు వస్తున్నారు, కాపలా కాసి కూర్చుంటున్నారు. వాళ్ళు ఊరుకొని ఎండలకి ఇబ్బంది ఇబ్బంది పడుతున్నారు. నీళ్ళు నీళ్ళతో ఇబ్బంది సచివాలయం కాడ.
ఇప్పుడు Chandrababu Chandrababu రోజులు వచ్చినాయా ఇప్పుడు?
అలే అలే అలే
Chandrababu ఉన్నప్పుడు ఉన్నట్టే ఉందా ఇప్పుడు? మళ్ళీ వాలంటీర్ లేకపోతే.
అట్టే ఉంది. వారెంట్లు అప్పుడు ఇంతకుముందు ఐదేళ్ల కిందట చేయొచ్చు కదా Chandrababu నాయుడు, ఎందుకు చేయలే ఇప్పుడు?
ఆ!
ఎందుకు చేయలే ఇప్పుడు? ఇన్నాళ్ళు ఆడిపోయింది Chandrababu నాయుడు.
ఇప్పుడు
ఆయన తోడు కట్టుకుంటున్నాడు, ముగ్గురు నలుగురు వేసుకొని జత వేసుకొని వస్తున్నాడు. ఆయనతో ఏమీ కాదు. మన జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంఏ అవుతాడు మళ్ళా.
కాదు మరి అచ్చెన్నాయుడు అంటాడు ఎండలో పనికైతే పోతారు కానీ పింఛన్కి ఏమైంది మీకు అంటున్నాడుగా.
అవి ఎండలో అంటే ఒక గంట సేపు రెండు గంటల సేపు చేస్తాం, రెస్ట్ చేసుకుంటాం.
ఆ!
ముసలోళ్ళు ఇబ్బంది కదా, ముసలోళ్ళతో ఇబ్బంది.
యాహ్!
నిష్కారంగా ఎండ దెబ్బ కొడితే
కాదు మరి చంద్- జగనే ఇట్లా చేపించిండని వీళ్ళు Chandrababu అంటున్నాడుగా, జగనే ఇయ్యట్లేదు నాకేం సంబంధం అంటాడు.
ఆయన Chandrababu నాయుడు అడ్డం తిరుగుతున్నాడు అంతే, ఊరికి అడ్డం అడ్డం తిరుగుతున్నాడు అంతే, ఏంది లేదు.
అదే వాళ్ళ నిమ్మగడ్డ ప్రసాద్తో చేపించి
అడ్డం తిరుగుతున్నాడు, ఊరికి మొండికి తిరుగుతున్నాడు ఆయన. ఆయనతో ఏమీ కాదు.
వాలంటీర్ వ్యవస్థ తీసేస్తా అంటున్నాడుగా Chandrababu.
తీసేస్తానంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి, మన జగన్మోహన్ రెడ్డి ఎట్టా కూర్చుంటాడు? వారెంట్లు ఆడిపోతారు, మళ్ళీ వారెంట్లు మళ్ళీ మామూలుగా ఉంటాం. ఆడిపోతాడు,
నిజంగా ఉపయోగం ఉందా వాలంటీర్ వ్యవస్థ?
వారెంట్ అయితే బాగానే చేస్తున్నారు సారు, వారెంట్ అయితే బాగానే చేస్తున్నారు పనులు, ఏమి ట్రబులే లేదు.
ఇప్పుడు తెలుస్తుందా వాలంటీర్ల విలువ? కాదు, ఇప్పుడు ముసలి వాళ్ళకి తెలుస్తుందా వాలంటీర్ల విలువ?
ఇప్పుడు ముసలోళ్ళకి తెలుస్తుంది, నూరు మందికి తెలుస్తుంది ఎట్లా ఏం కథ అనేది. అప్పుడే పదిని తెలిసిపోయింది. ఈనావట అట్టనావట ఇట్టనావట ఇట్ట చేసినాడు అట్ట చేసినాడు అని వదులుతున్నారు. కొంత పది మంది కల్లా వదిలి వదిలి పా ఎప్పుడు
డిసైడ్ అయ్యారు ఇక అందరూ Chandrababu ఓడియటానికి.
ఖచ్చితం, ఖచ్చితం అది.
ఆ?